ఓం శాంతి. 14-02-2026. విశేషంగా శివ జయంతి నిమిత్తం సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు సర్వోత్తమ సౌభాగ్యశాలి బ్రాహ్మణ కుల భూషణులు. మీకు స్వయం భగవంతుడు అభినందనలు తెలియజేస్తారు. ప్రశ్న: తండ్రి సంగం యుగంలోనే పిల్లలకు సృష్టి యొక్క సమాచారం వినిపిస్తారు, సత్యుగంలో కాదు, ఎందుకు? జవాబు: ఎందుకంటే సత్యుగమైతే ఆది సమయం, ఆ సమయంలో మొత్తం సృష్టి యొక్క సమాచారము అనగా సృష్టి యొక్క ఆది మధ్య అంత్యముల జ్ఞానం ఎలా వినిపించాలి? ఎప్పటి వరకు సృష్టి చక్రం రిపీట్ అవ్వదో అప్పటి వరకు సమాచారాన్ని ఎలా వినిపించగలరు? సంగమయుగంలోనే లాస్ట్లోనే పిల్లలైన మీరు తండ్రి ద్వారా పూర్తి సమాచారం వింటారు. జ్ఞానం మూడవ నేత్రం మీకు మాత్రమే లభిస్తుంది. ఓం శాంతి. ఈరోజు త్రిమూర్తి శివ జయంతి, సో బ్రాహ్మణ జయంతి, సో సంగం యుగ జయంతి యొక్క శుభదినం. ఈశ్వరీయ జన్మసిద్ధ అధికారపు గ్రీటింగ్స్ కూడా బాబా అందరికీ ఇవ్వలేరు. శివబాబా ఎవరు, వారి నుండి ఏమి లభించాలి అనేది తెలియని వారు కూడా చాలామంది ఉన్నారు. అలాంటప్పుడు వారు గ్రీటింగ్స్ని ఎలా అర్థం చేసుకోగలరు? క్రొత్త పిల్లలు బొత్తిగా అర్థం చేసుకోలేరు. ఇది జ్ఞాన డ్యాన్స్. శ్రీకృష్ణుడు డ్యాన్స్ చేశాడు అని అంటారు కదా. ఇక్కడ పిల్లలు రాధాకృష్ణుడుగా తయారై డ్యాన్స్ చేస్తారు, కానీ డ్యాన్సు చేసే విషయమే లేదు. వారైతే అక్కడ సత్యుగంలో బాల్యంలో యువరాజు యువరాణులతో కలిసి డ్యాన్స్ చేస్తారు. వీరు బాప్ దాదా అని పిల్లలకు తెలుసు. దాదాను, బ్రహ్మబాబాను గ్రాండ్ ఫాదర్ అంటారు. ఈ దాదా దైహిక ఫాదర్. ఇక్కడ ఇది వండర్ఫుల్ విషయం. ఆ దాదా ఆత్మికమైన వారు మరియు వీరు దైహికమైన వారు. వీరిని బాప్ దాదా అని అంటారు. తండ్రి నుండి దాదా ద్వారా వారసత్వం లభిస్తుంది. వారసత్వం అయితే గ్రాండ్ ఫాదర్ది. ఆత్మలందరూ సోదరులు కనుక వారసత్వం తండ్రి నుండి లభిస్తుంది. తండ్రి చెప్తున్నారు, ఆత్మలైన మీకు మీ శరీరము, మీ కర్మేంద్రియాలు ఉన్నాయి. నన్ను నిరాకారుడని అంటారు. నాకు తప్పకుండా శరీరం కావాలి, అప్పుడే కదా నేను పిల్లలకు రాజయోగం నేర్పిస్తాను. లేక మనుషుల నుండి దేవతలుగా, పతితుల నుండి పావనంగా తయారయ్యే మార్గం తెలిపిస్తాను. లేక మలినమైన బట్టలు శుభ్రం చేస్తాను.
తప్పక గొప్ప చాకలై ఉండవచ్చు. పూర్తి విశ్వంలోని ఆత్మలను మరియు శరీరాలను శుభ్రం చేస్తారు. జ్ఞాన యోగాలతో మీ ఆత్మలు శుభ్రం చేయబడతాయి. ఈరోజు పిల్లలైన మీరు వచ్చారు, మేము శివబాబాకు అభినందనలు చెప్పటానికి వచ్చాము అని మీకు తెలుసు. మీరు ఎవరికైతే గ్రీటింగ్స్ ఇస్తారో ఆ తండ్రి కూడా పిల్లలైన మీకు గ్రీటింగ్స్ ఇస్తారు. ఎందుకంటే మీరు చాలా సౌభాగ్యశాలి బ్రాహ్మణ కులభూషణులు. దేవతలు కూడా మీ అంత ఉత్తములు కాదు. బ్రాహ్మణులు దేవతల కంటే ఉన్నతమైన వారు. ఉన్నతోన్నతమైన వారు తండ్రి, తర్వాత వారు బ్రహ్మ తనువులో వస్తారు. వారి పిల్లలైన మీరు ఉన్నతాతి ఉన్నతమైన బ్రాహ్మణులుగా అవుతారు. బ్రాహ్మణులు పిలక వంటి వారు, దేవతలు దాని క్రింద ఉంటారు. అందరికంటే పైన బాబా ఉంటారు. బాబా పిల్లలైన మీకు స్వర్గ వారసత్వం ఇచ్చేందుకు బ్రాహ్మణులు బ్రాహ్మణీయులుగా చేశారు. ఈ లక్ష్మీనారాయణకి ఎన్ని మందిరాలు తయారు చేశారు చూడండి. శిరస్సు వంచి నమస్కరిస్తారు. వారు కూడా మనుషులే అని భారత్వాసులకు తెలియాలి. లక్ష్మీనారాయణ ఇరువురు వేరు వేరు. ఇక్కడైతే ఒకే మనిషికి రెండు పేర్లు పెడతారు. ఒక్కరి పేరే లక్ష్మీనారాయణ అంటే తమను చతుర్భుజ విష్ణువు అని చెప్పుకున్నట్లే కదా. లక్ష్మీనారాయణ లేక రాధాకృష్ణ అనే పేర్లు పెట్టుకుంటారు. మరి చతుర్భుజులు అయ్యారు కదా. ఆ విష్ణువైతే సూక్ష్మవతనం యొక్క లక్ష్యము, ఉద్దేశ్యం. మీరు ఈ విష్ణుపురికి అధిపతిగా అవుతారు. ఈ లక్ష్మీనారాయణులు విష్ణుపురికి యజమానులు. విష్ణువుకు 4 భుజాలు ఉంటాయి. 2 లక్ష్మివి, 2 నారాయణుడివి. మేము విష్ణుపురికి యజమానిగా అవుతున్నాము అని మీరు అంటారు. మంచిది. తండ్రిని మహిమ చేసే పాట వినిపించండి. ఎంత మధురమైన వారు, ఎంత ప్రియమైన వారు శివబోలా భగవంతుడు అని పాట పాడారు. మొత్తం ప్రపంచంలో ప్రారంభం నుండి ఇప్పటి వరకు ఒక్కరికి తప్ప మరెవ్వరికి ఇంత మహిమ లేదు. నంబర్ వారుగా అయితే ఉండనే ఉన్నారు. అందరికంటే ఎక్కువగా సర్వోత్తమ మహిమ ఉన్నతాతి ఉన్నతమైన పరంపిత పరమాత్మది. మీరందరూ వారి పిల్లలు. మేము ఈశ్వరీయ సంతానమని మీరంటారు. ఈశ్వరుడైతే స్వర్గ రచయిత, మరి మీరు నరకంలో ఎందుకు పడి ఉన్నారు? ఈశ్వరుడి జన్మ ఇక్కడ జరిగింది. మేము క్రైస్ట్ యొక్క క్రియేషన్ అని క్రైస్తవులు అంటారు. మేం పరంపిత పరమాత్మ శివుడికి డైరెక్ట్ పిల్లలమని భారత్వాసులు మర్చిపోయారు. పిల్లలను తమ వారిగా చేసుకొని తర్వాత రాజ్య భాగ్యం ఇవ్వటానికి తండ్రి ఇక్కడికి వస్తారు.
ఈరోజు బాబా మంచి రీతిగా అర్థం చేయిస్తున్నారు. ఎందుకంటే క్రొత్త వారు కూడా చాలామంది ఉన్నారు. వీరికి అర్థం చేసుకోవడం కష్టం అవుతుంది. అయినప్పటికీ స్వర్గవాసులుగా అవుతారు. స్వర్గంలో సూర్యవంశీ రాజు రాణి కూడా ఉంటారు, దాస దాసీలు కూడా ఉంటారు, ప్రజలు కూడా ఉంటారు. వారిలో కొందరు పేదవారు, కొందరు షౌకారులు ఉంటారు. వారికి కూడా దాసదాసీలు ఉంటారు షౌకారులకి. మొత్తం రాజధాని ఇక్కడే స్థాపన అవుతుంది. ఇది ఇంకెవ్వరికీ తెలియదు. అందరి ఆత్మ తమో ప్రధానంగా ఉంది. జ్ఞాన మూడవ నేత్రం ఎవ్వరికీ లేదు. ఇప్పుడు తండ్రి మహిమ విన్నారు. వారు అందరి తండ్రి. భగవంతుణ్ణి తండ్రి అంటారు. వారు అనంతమైన సుఖమిచ్చే తండ్రి. ఇదే భారతదేశంలో అనంతమైన సుఖం ఉండేది. లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. లక్ష్మీనారాయణులు చిన్నతనంలో రాధాకృష్ణులు. స్వయంవరం తర్వాత లక్ష్మీనారాయణులు అని పేరు పెట్టారు. ఈ భారతదేశంలో 5000 సంవత్సరాల క్రితం దేవతల రాజ్యం ఉండేది. లక్ష్మీనారాయణల రాజ్యం తప్ప ఇంకెవ్వరి రాజ్యము లేదు, ఏ ఖండము లేదు. లక్ష్మీనారాయణలు గత జన్మలో ఎటువంటి కర్మ చేశారు అని ఇప్పుడు భారత్వాసులకు కూడా తప్పకుండా తెలియాలి. బిర్లా, టాటా బిర్లా, రిలయన్స్ వాళ్ళు ఎటువంటి కర్మ చేసి ఇంత ధనవంతులయ్యారు అని అంటారు కదా. గత జన్మలో తప్పక దాన పుణ్యాలు చేసి ఉండవచ్చు అని అంటారు. కొందరి వద్ద చాలా ధనం ఉంటుంది, కొందరి వద్ద తినడానికి కూడా ఉండదు. ఎందుకంటే అలాంటి కర్మలు చేశారు. కర్మలనైతే ఒప్పుకుంటారు కదా. కర్మ, అకర్మ, వికర్మల గతిని గీతా భగవానుడు వినిపించారు. వారి మహిమను విన్నారు. శివ భగవానుడు ఒక్కరే. మనుషులను భగవంతుడని అనరు. ఇప్పుడు తండ్రి ఎక్కడికి వచ్చారు? ఎదురుగా మహాభారత యుద్ధం నిలబడి ఉంది అని అర్థం చేయిస్తున్నారు. కనుక మధురాతి మధురమైన తండ్రి అర్థం చేయిస్తున్నారు. వీరిని దుఃఖంలో అందరూ స్మృతి చేస్తారు, దుఃఖంలో అందరూ స్మరణ చేస్తారు అని అంటారు. శివబాబాను దుఃఖంలో అందరూ స్మృతి చేస్తారు, సుఖంలో ఎవ్వరూ గుర్తు చేసుకోరు. స్వర్గంలో దుఃఖం లేదు. అక్కడ తండ్రి నుండి పొందిన వారసత్వం ఉండేది. 5000 సంవత్సరాల ముందు శివబాబా వచ్చినప్పుడు భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేశారు. ఇప్పుడు నరకం ఉంది. శివబాబా స్వర్గం తయారు చేయటానికి వచ్చారు. ప్రపంచానికైతే ఈ విషయాలు తెలియనే తెలియవు.
మేమందరము అంధులము అని అంటారు. అంధులకు ఊతకర్ర అయిన ప్రభు రండి, మీరు వచ్చి అంధులకు కళ్ళు ప్రదానం చేయండి అని పిలుస్తారు. పిల్లలైన మీకు జ్ఞానం యొక్క మూడవ నేత్రం లభించింది. ఆత్మలైన మనం ఎక్కడ ఉంటామో అది శాంతిధామం. అక్కడ తండ్రి కూడా ఉంటారు. ఆత్మలైన మీరు మరియు మేము ఉంటాం. వీరి ఆత్మకు చెప్తాను, నేను ఆత్మలైన మీ అందరికీ తండ్రిని, అక్కడ ఉంటాను. మీరు పునర్జన్మల పాత్రను అభినయిస్తారు, నేను అభినయించను. మీరు విశ్వానికి యజమానులుగా అవుతారు, నేను అవ్వను. మీరు 84 జన్మలు తీసుకోవాల్సి వస్తుంది. హే పిల్లలు, మీకు మీ జన్మల గురించి తెలియదు అని మీకు అర్థం చేయించాను. 84 లక్షల జన్మలని అంటారు. ఇది అసత్యమైన విషయం. నేను జ్ఞాన సాగరుడను, పతిత పావనుడను. అందరూ పతితంగా ఉన్నప్పుడు నేను వస్తాను. అప్పుడే వచ్చి సృష్టి యొక్క ఆది మధ్య అంత్యముల రహస్యం అర్థం చేయించి త్రికాలదర్శిగా చేస్తాను. మొట్టమొదట మనుషులను ఎలా రచించారు, భగవంతుడు సృష్టిని ఎలా రచించాడు అని చాలామంది అడుగుతారు. ఒక శాస్త్రంలో కూడా వ్రాసారు, ప్రళయం జరిగింది, తర్వాత సాగరంలో రావి ఆకు మీద బాలుడైన శ్రీకృష్ణుడు వచ్చాడు. ఇటువంటి విషయం ఏది లేదు అని తండ్రి చెప్తున్నారు. ఇది అనంతమైన డ్రామా. సత్యత్రేతాయుగాలు పగలు, ద్వాపర కలియుగాలు రాత్రి. పిల్లలు తండ్రికి అభినందనలు తెలియజేస్తారు. తండ్రి తత్వం అని అంటారు. మీరు కూడా 100% దుర్భాగ్యశాలుర నుండి 100% సౌభాగ్యశాలురుగా అవుతారు. భారత్వాసులైన మీరే అలా ఉండేవారు, కానీ మీకు తెలియదు. తండ్రి వచ్చి తెలిపిస్తారు. మీకు మీ జన్మల గురించి తెలియదు, నేను వచ్చి తెలిపిస్తాను. మీరు 84 జన్మలు తీసుకున్నారు. తండ్రి మీకు సంగమ యుగంలో సృష్టి చక్రం గురించిన మొత్తం సమాచారం వినిపిస్తారు. సత్యుగంలో ఏమీ వినిపించరు. ఏ సమయంలో అయితే సృష్టి యొక్క ఆది మధ్య అంత్యం పూర్తి అవ్వనే లేదో ఆ సమాచారాన్ని ఎలా అర్థం చేయించాలి? నేను అంతిమంలో కల్పం యొక్క సంగం యుగంలో వస్తాను. శాస్త్రాలలో యుగ యుగంలో వచ్చారు తండ్రి అని వ్రాశారు. శ్రీకృష్ణ భగవాను వాచ, శ్రీకృష్ణ భగవంతుడు మాట్లాడారు అని గీతలో వ్రాశారు. మరి శ్రీకృష్ణుడు భగవంతుడు అయితే శ్రీకృష్ణుడు భగవంతుడు అని ఇతర ధర్మాల వారు ఒప్పుకోరు. భగవంతుడు నిరాకారుడైతే అందరూ ఒప్పుకుంటారు. వారు ఆత్మలందరికీ తండ్రి, తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. ఆత్మలైన మీరందరూ సోదరులు. పరమాత్మను సర్వవ్యాపి అనడం వలన ఫాదర్హుడ్ అయిపోతుంది. ఫాదర్కు ఎప్పుడైనా వారసత్వం లభిస్తుందా ఏమిటి? అందరూ పరమాత్మనే అయిపోతే ఎవరు ఆస్తి ఇవ్వాలి?
వారసత్వం పిల్లలకు లభిస్తుంది. ఆత్మలైన మీరందరూ పిల్లలు, తండ్రి వారసత్వం తప్పకుండా కావాలి. హద్దు వారసత్వంతో మీరు రాజీ అవ్వరు. అందుకే పిలుస్తారు, మీ కృపతో సుఖపు గనులు లభించాయి అని. ఇప్పుడు మళ్ళీ రావణుడి ద్వారా వికారాల ద్వారా దుఃఖం లభించడం వలన పిలవసాగారు. అందరి ఆత్మలు పిలుస్తూ ఉన్నాయి, ఎందుకంటే వాటికి దుఃఖం కలిగింది. అందువలన వచ్చి సుఖం ఇవ్వండి అని బాబాను గుర్తు చేసుకుంటూ ఉన్నాయి. ఇప్పుడు జ్ఞానం ద్వారా స్వర్గానికి యజమానిగా అవుతారు, మీకు సద్గతి కలుగుతుంది. అందువలన సర్వుల సద్గతి దాత తండ్రి ఒక్కరే అని మహిమ చేయబడుతుంది. ఇప్పుడు అందరూ దుర్గతిలో ఉన్నారు. అందువలన సర్వుల సద్గతి దాత తండ్రి ఒక్కరే అని మహిమ చేయబడుతుంది. ఇప్పుడు అందరూ దుర్గతిలోనే కదా ఉన్నారు. తర్వాత అందరి సద్గతి అవుతుంది. లక్ష్మీనారాయణల రాజ్యం ఉన్నప్పుడు మీరు స్వర్గంలో ఉండేవారు, మిగిలిన వారందరూ ముక్తిధామంలో ఉండేవారు. ఇప్పుడు మనము తండ్రి ద్వారా రాజయోగం నేర్చుకుంటూ ఉన్నాం. తండ్రి చెప్తున్నారు, కల్పం యొక్క సంగం యుగంలో నేను మిమ్మల్ని చదివిస్తాను, మనుషుల నుండి దేవతలుగా తయారు చేస్తాను. ఇప్పుడు పిల్లలైన మీకు రహస్యాలన్నీ అర్థం చేయిస్తాను. శివరాత్రి ఎప్పుడు జరిగిందో ఇది తెలియాలి. ఏం జరిగిందో, శివబాబా ఎప్పుడు వచ్చారు ఏమీ తెలియదు. అంటే రాతి బుద్ధి కలవారు కదా. ఇప్పుడు మీరు పారస్ బుద్ధి కలవారిగా అవుతారు. భారతదేశం పారసుపురిగా బంగారు యుగంగా ఉండేది. లక్ష్మీనారాయణలను కూడా భగవాన్ భగవతి అంటారు. వారికి భగవంతుడు వారసత్వం ఇచ్చారు, మళ్ళీ ఇస్తున్నారు. మిమ్మల్ని మళ్ళీ భగవాన్ భగవతిగా తయారు చేస్తున్నారు. ఇప్పుడు ఇది మీ చాలా జన్మల అంతిమ జన్మ. తండ్రి చెప్తున్నారు, వినాశనం ఎదురుగా నిలబడి ఉంది. దీనిని రుద్రజ్ఞాన యజ్ఞం అని అంటారు. అవన్నీ మెటీరియల్ యజ్ఞాలు. ఇది జ్ఞానం యొక్క విషయం. ఇందులో తండ్రి వచ్చి మనుషులను దేవతలుగా చేస్తారు. శివబాబా వచ్చినందుకు మీరు అభినందనలు తెలుపుతారు. నేను ఒంటరిగా రాను అని బాబా మళ్ళీ చెప్తున్నారు. నాకు కూడా శరీరం కావాలి, బ్రహ్మ తనువులో రావాల్సి వచ్చింది. మొట్టమొదట సూక్ష్మవతనం రచించాల్సి వచ్చింది కనుక ఇతడిలో ప్రవేశించాను. ఇతడైతే పతితంగా ఉండేవాడు. 84 జన్మలు తీసుకొని పతితంగా అయ్యాడు. అందరూ పిలుస్తూ ఉండేవారు. అప్పుడు తండ్రి వచ్చారు. తండ్రి వచ్చి చెప్తున్నారు, నేను మళ్ళీ పిల్లలైన మీకు వారసత్వం ఇవ్వటానికి వచ్చాను. తండ్రియే భారతదేశానికి స్వర్గం యొక్క వారసత్వం ఇస్తారు. తండ్రి స్వర్గ రచయిత కనుక తప్పక స్వర్గాన్ని కానుకగా ఇస్తారు. ఇప్పుడు మీరు స్వర్గానికి యజమానిగా తయారవుతున్నారు. ఇది పాఠశాల. భవిష్యత్తులో మనుషుల నుండి 21 జన్మలకు దేవతలుగా తయారు చేస్తుంది. 21 తరాలు మీరు సుఖం పొందుతారు. అక్కడ అకాల మృత్యు ఉండదు.
శరీర ఆయువు పూర్తి అయినప్పుడు ఎక్కడ జన్మ తీసుకుంటామో సాక్షాత్కారము అవుతుంది. ఒక శరీరం వదిలి మరొకటి ఆత్మ ఇంకొక జన్మ తీసుకుంటుంది. సర్పం ఉదాహరణ కూడా ఉంది కదా. పాము పొర వదిలినట్టు ఆత్మ శరీరాన్ని వదిలి ఇంకొక శరీరంలోకి వెళ్తుంది. పిల్లలైనా మీరు ఇప్పుడు తండ్రికి అభినందనలు తెలియజేస్తారు. తండ్రి తిరిగి మీకు అభినందనలు ఇస్తారు. ఇప్పుడు మీరు దుర్భాగ్యశాలుర నుండి సౌభాగ్యశాలురుగా తయారవుతున్నారు. పతిత మనుషుల నుండి పావన దేవతలుగా తయారవుతారు. చక్రం తిరుగుతూ ఉంటుంది. ఇది పిల్లలైన మీరు అర్థం చేయించాలి. తర్వాత ఇది కనుమరుగైపోతుంది. సత్యుగంలో జ్ఞానం అవసరం ఉండదు. ఇప్పుడు మీరు దుర్గతిలో ఉన్నారు. అప్పుడు ఈ జ్ఞానంతో సద్గతి లభిస్తుంది. తండ్రి వచ్చి స్వర్గ స్థాపన చేస్తారు. సర్వులకు సద్గురు ఒక్కరే. పోతే భక్తి మార్గం యొక్క కర్మకాండలతో ఎవరికి సద్గతి కలగదు. అందరూ మెట్లు దిగాల్సిందే. భారతదేశం సతో ప్రధానంగా ఉండేది. తర్వాత 84 జన్మలు తీసుకోవాల్సి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు మీరు ఎక్కాల్సి ఉంటుంది. తమ ఇల్లైన ముక్తిధామానికి వెళ్ళాలి. ఇప్పుడు నాటకం పూర్తి అవుతుంది. ఈ పాత ప్రపంచం సమాప్తం అయిపోతుంది. భారత్ను అవినాశీ ఖండమని అంటారు. తండ్రి యొక్క జన్మస్థానం ఎప్పటికీ సమాప్తం అవ్వదు. మీరు శాంతిధామంలోకి వెళ్ళి మళ్ళీ వస్తారు, వచ్చి రాజ్యం చేస్తారు. పావనులు మరియు పతితులు భారత్లోనే ఉంటారు. 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ పతితమైపోయారు. యోగుల నుండి భోగులుగా అయ్యారు. ఇది రౌరవ నరకం, మహా దుఃఖం యొక్క సమయం. ఇప్పుడు ఇంకా చాలా దుఃఖం రానున్నది. ఇది అనవసర రక్తపాతపు ఆట. కూర్చొని కూర్చొని ఉండగానే బాంబులు పడతాయి. మీరేం అపరాధం చేశారు? అనవసరంగా అందరి వినాశనం అయిపోతుంది. పిల్లలు వినాశనం యొక్క సాక్షాత్కారం చేసుకున్నారు. ఇప్పుడు మీరు సృష్టి చక్ర జ్ఞానం తెలుసుకున్నారు. మీ వద్ద జ్ఞాన కత్తి, జ్ఞాన ఖడ్గం ఉన్నాయి. మీరు బ్రహ్మముఖ వంశావళి బ్రాహ్మణులు, బాబా ప్రజాపిత కూడా. కల్పక్రితం కూడా వీరు ముఖ వంశావళికి జన్మనిచ్చారు. తండ్రి చెప్తున్నారు, నేను కల్ప కల్పము వస్తాను, బ్రహ్మలో ప్రవేశించి మిమ్మలను ముఖ వంశావళిగా తయారు చేస్తాను. బ్రహ్మ ద్వారా స్వర్గ స్థాపన చేయిస్తాను. స్వర్గంలోకైతే భవిష్యత్తులోనే వెళ్తారు. ఈ చీచీ ప్రపంచమైతే సమాప్తమైపోవాలి. అనంతమైన తండ్రి వచ్చేదే క్రొత్త ప్రపంచాన్ని రచించడానికి. తండ్రి చెప్తున్నారు, నేను పిల్లలైన మీకోసం అరచేతిలో స్వర్గాన్ని తీసుకొచ్చాను. మీకు ఎటువంటి కష్టము ఇవ్వను. మీరందరూ ద్రౌపదులు.
అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, మేము దేవతల కంటే సర్వోత్తమ బ్రాహ్మణులము అనే ఆత్మిక నశాలో ఉండాలి. జ్ఞాన యోగాలతో ఆత్మను స్వచ్ఛంగా తయారు చేసుకోవాలి. సెకండ్ పాయింట్, అందరికీ శివబాబా అవతరణ యొక్క అభినందనలు తెలిపించాలి. తండ్రి పరిచయం తెలిపించి పతితుల నుండి పావనంగా తయారు చేయాలి. శత్రువైన రావణుడి నుండి ముక్తులుగా చేయాలి. వరదానం, విస్తారం యొక్క రంగురంగుల విషయాల నుండి దూరమై కష్టాన్ని సహజం చేసే సహజ యోగీ భవ. ఎప్పుడైతే తండ్రిని చూసే బదులు విషయాలను చూడడంలో ఉండిపోతారో అప్పుడు చాలా ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. అప్పుడు సహజమైన విషయం కూడా కష్టంగా అనుభవం అవుతుంది. ఎందుకంటే విషయాలు వృక్షం వంటిది, తండ్రి బీజం వంటి వారు. ఎవరైతే విస్తారమైన వృక్షాన్ని చేతిలోకి తీసుకుంటారో వారు తండ్రిని దూరం పెట్టేస్తారు. విషయాలలోకి వెళ్ళిపోతే తండ్రిని మర్చిపోతారు. తర్వాత విస్తారం ఒక వలగా తయారైపోతుంది, అందులో చిక్కుకుంటూ పోతారు. విషయాలు అనే విస్తారంలో రంగురంగుల విషయాలు ఉంటాయి. అవి తమ వైపుకు ఆకర్షించుకుంటాయి. దేహానికి సంబంధించినటువంటివన్నీ అవే. అందువలన బీజరూపుడైన తండ్రి స్మృతితో బిందువు పెట్టి విషయాల నుండి దూరమైతే సహజ యోగిగా అయిపోతారు. ఇంకా బాబా తప్ప వేరే వారు గుర్తు ఉండరు. స్లోగన్, నేను నాది శరీరానికి సంబంధించినటువంటి ఈ మలినాన్ని సమాప్తం చేయడమే రియల్ గోల్డ్గా తయారవ్వడం. అవ్యక్త సూచన, ఐకమత్యము నమ్మకం యొక్క విశేషత ద్వారా సఫలతా సంపన్నంగా తయారు కావటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. ఇప్పుడు అందరూ కలిసి ఏకమతంతో సేవ యొక్క ఏ కార్యమునైనా ఆడంబరంగా ముందుకు తీసుకెళ్ళండి. ప్రతి బ్రాహ్మణాత్మ యొక్క సహయోగముతో శుభకామనలు శుభభావనలతో సేవలను కోలాహలంగా చేయండి. ఒకవేళ ఎవరైనా నోటితో చెప్పలేకపోతే మనస వాయుమండలము ద్వారా సుఖపు వృత్తి సుఖమయ స్థితి ద్వారా సుఖమయ ప్రపంచం తయారు చేయాలి. ఎక్కడికి వెళ్ళలేకపోతే, ఆరోగ్యం బాగా లేకపోతే అప్పుడు ఇంట్లో కూర్చొని ఈ సేవ చేయండి. బాబా ఎన్ని ప్రకారాలుగా ప్రేమతో తెలియజేస్తున్నారో చూడండి. భాగ్యం పొందడానికి సేవలో తప్పక సహయోగిగా మాత్రం అవ్వండి, సహాయం చేయండి. అప్పుడు అందరి సహయోగంతో సుఖమయ ప్రపంచం తయారవుతుంది. ఓం శాంతి.